Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువు వారిని గూర్చి ఏడ్చిన వారు ఎవరు? ఆప్షన్ ఏ పిల్లలు, ఆప్షన్ బి శిష్యులు, ఆప్షన్ సి స్త్రీలు, ఆప్షన్ డి సైనికులు. సరి అయిన జవాబు స్త్రీలు. గొప్ప జనసమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. ఇది లూకా సువార్త 23వ అధ్యాయము 27వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మొదటి యోహాను 1వ అధ్యాయము 7వ వచనం. Have a nice day.